ఈరోజు మనం నోటి ఆరోగ్యానికి గుండె ఆరోగ్యానికి సంబంధం ఏంటో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో ఎన్నో ఆర్టికల్స్ చూస్తున్నాం, నోటి ఆరోగ్యం బాగున్నట్లయితే గుండె సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అని ఎన్నో రీసెర్చెస్ కూడా చెప్తున్నాయి. ఏ విధంగా అంటే మెయిన్ థింగ్ చిగుర్ల సమస్యలు. అంటే మనం మార్నింగ్ ఫుడ్ తింటాం, మధ్యాహ్నం తింటాం, నైట్ తింటాం, బట్ డైలీ 2 టైమ్స్ బ్రషింగ్ చేసుకుంటున్నాం. ప్రాపర్ గా బ్రషింగ్ చేసుకుంటున్నామా, ఇంప్రాపర్ గా చేసుకుంటున్నామా? ప్రాపర్ బ్రషింగ్ చేసుకున్న అన్ని పళ్ళని కవరప్ చేస్తున్నామా? అయినా కూడా సరిగ్గా బ్రషింగ్ చేసుకోని వాళ్ళల్లో చాలా మందిలో మనము పళ్ళల్లో గార పట్టడం అనేది చూస్తూ ఉంటాం. ఈ గార పట్టడం వల్ల ఫస్ట్ ఈ పైనున్న గమ్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అంటే ఎర్రగా అవడం, రక్తం రావడం, నోట్లో నుంచి దుర్వాసన రావడం లేదా స్వెల్లింగ్ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ స్టేజ్ లో కనుక పేషెంట్ చూపించుకున్నట్లయితే ఈ ప్రాబ్లం ని మనం రివర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే పేషెంట్ నెగ్లెక్ట్ చేస్తారో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఇంకా నెక్స్ట్ స్టేజెస్ పెరడాంటైటిస్ లోకి వెళ్ళి ఏమైతుందంటే బ్యాక్టీరియా ఇంకా ఎక్కువగా ఫామ్ అయ్యి this bacteria enters into the blood stream అన్నమాట. అంటే మన బ్లడ్ వెజల్స్ లోకి వెళ్తుంది. అది బ్లడ్ వెజల్స్ లోకి ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియా అనేది చేరుతుందో అప్పుడు ఏమైతుందంటే total all over the body మొత్తం కూడా రీచ్ అవుతూ గుండెకి వెళ్తుంది. ఇట్లా గుండెకి వెళ్ళినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ రిస్క్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుంది. హార్ట్ స్ట్రోక్స్, కార్డియాక్ ఫెయిల్యూర్స్ లేదా క్లాట్స్ రావడం, ఎథెరోస్క్లెరోసిస్ ఆఫ్ the vessels. అంటే ఈ బ్యాక్టీరియా వల్ల ఏమైతుందంటే ఈ చిగుర్ల సమస్యల్లో సైటోకైనిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఇవి ఏం చేస్తాయి అంటే మన రక్తనాళాల్లో ప్లాక్ కింద ఫామ్ అయ్యి థిక్నెస్ పెరుగుతుంది. పెరిగినప్పుడు గుండెకి స్ట్రోక్ వచ్చే అవకాశం అనేది ఎక్కువగా పెరుగుతుంది. సో నోటి ఆరోగ్యానికి గుండె ఆరోగ్యానికి ఎంత సంబంధం ఉందో తెలుసా? సో ఎప్పుడు కూడా నోటి ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోవాలి. సో వన్స్ ఇన్ 6 months ఒక dental చెకప్ చేయించుకోండి. నోట్లో కనుక గార పట్టినా, పళ్ళల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా రెక్టిఫై చేయించుకోండి. అందుకే అదర్ కంట్రీస్ లో ఓరల్ హెల్త్ కి చాలా చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. సో మీరు కూడా, మనమందరము కూడా నోటి ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇస్తూ మన గుండెను పదిలంగా కాపాడుకుందాం. So this is doctor Prashanti, Aditya multi speciality dental clinic, near Chuttugunta signal, ఎలూరు రోడ్, vijayawada.